ఏలూరు నుంచి పాట పాడుతున్నానండి.
సౌండ్ అంతేనా?
ఈ దీపావళి కొరకు ప్రత్యేకముగా పాడుతున్నటువంటి ఒక గీతం అండి.
సౌండ్ ఇంకా
దీపావళి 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 దీపావళి, ఇంటింట వెలుగుల పంటై దీపావళి, చిన్నారుల కన్నుల వెలుగై దీపావళి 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 దీపావళి. చిరుదివ్వెలు వెలిగించి చీకట్లను తొలగించి, చిరుదివ్వెలు వెలిగించి చీకట్లను తొలగించి, పితరులను తృప్తిపరచి దివిటీలను కొట్టించే, పితరులను తృప్తిపరచి దివిటీలను కొట్టించే దీపావళి దీపావళి దీపావళి, ఇంటింట వెలుగుల పంటై దీపావళి. రణరంగంలో నరకుని చంపి విజయరథంపై సత్యాకృష్ణులు వేకువజామున వేంచేయంగా పురజనులంతా హారతులువగా దీపావళి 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 దీపావళి. అలక్ష్మిని తొలగించి ధనలక్ష్మిని పూజించి, అలక్ష్మిని తొలగించి ధనలక్ష్మిని పూజించి, మధుర పదార్థములు భుజించి పటాసులను పేల్చేసే అమావాస్య వెన్నెలవలే. అలక్ష్మిని తొలగించి ధనలక్ష్మిని పూజించి మధుర పదార్థములు భుజించి పటాసులా పేల్చేసే అమావాస్య వెన్నెలవలే. దీపావళి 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 దీపావళి, ఇంటింట వెలుగుల పంటై దీపావళి, చిన్నారుల కన్నుల వెలుగై దీపావళి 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 దీపావళి.